తమ్ముళ్ళ పేర్లు వాడేసినాం. ఎంతమంది అమ్మ మీకు తమ్ముళ్ళు?
ఇద్దరు.
ఇద్దరు.
ముగ్గురు చెల్లెండ్లు, ఇద్దరు తమ్ములు. పెదనాయన కొడుకులు ఉన్నారు. ఉన్నారు.
మీ అమ్మలదే ఊరు?
కొమ్మాల.
కొమ్మాల. మీ ఊర్ల పేర్లు గమ్మత్తుగా ఉన్నాయి ఇక్కడ అన్ని. మేము ఎప్పుడు వినలే ఈ పేర్లు, ఎన్నిసార్లు అయినా మర్చిపోతున్నాం.
కొమ్మల కాడ మా మరదళ్ళకు వస్తాయి పాటలు, మా తమ్మునికి వస్తాయి.
మీ ఆయన ఎప్పుడు చనిపోయిండమ్మా?
26 ఏళ్ళు అవుతుంది, సంవత్సరాలు, 26 సంవత్సరాలు అవుతుంది.
మీ పిల్లలు ఎంత వయసు అప్పుడు?
చిన్న చిన్నగానే ఉంది, కొడుకు చిన్నోడే, పెద్ద ఆమె పెద్దగా అయింది.
ఎన్నుండే అందాజ ఎన్ని ఏళ్ళు?
ఆమెక పెళ్లి చేసిన.
ఆహా, పెళ్లి చేసిన. తర్వాత ఒక్కరే ఇక నెట్టుకొచ్చారు మొత్తం. గ్రేట్. మీరు చాలా, మిమ్మల్ని చూస్తుంటే, మీ ఇల్లు మీ పరిస్థితి చూస్తుంటే కడకు ఒక్కదానివే, ఇప్పుడు బిడ్డలు లేరు ఇక్కడ, కొడుకు లేరు, తోడుకు ఎవరు లేరు, ఒక్కదానివే ఎంత
ఒక్కదాన్నే మేడం, ఒక్కదాన్నే పండుకుంటా.
చివరికి బాగానే ఉంటున్నావు ఒక్కదానివే. ఇప్పుడు ఏమైనా పని చేస్తున్నావా?
ఇంకేటన్నా పోతా, కూలి పనికి పోతా.
కూలి పని పోతూనే ఉంటావు, ఏం ఊకో. పని పోకుంటే ఎన్నడూ ఊకోవట, ఎప్పుడైనా పని మరి కలిగించుకొని పోతావంట.
నల్లటోడు అంజయ్య అని పాడతా.
సరే పాడు.
నల్లటోడే వన్న కాడు వంజయ్య నాలుగెల్ల ఉంగరాలు, ఉంగరాల చెయ్యి చూస్తే వంజయ్య ఉండదేమో ముండ మనసు. ఎర్రటోడే వన్న కాడు వంజయ్య ఏడు వేల ఉంగరాలు, ఉంగరాల చెయ్యి చూస్తే వంజయ్య ఉండదేమో ముండ మనసు. పచ్చటోడు వన్న కాడు వంజయ్య 10,000 ఉంగరాలు, ఉంగరాల చెయ్యి చూస్తే వంజయ్య ఉండదేమో ముండ మనసు. గుంటి మీద దాని విల్లు వంజయ్య గుమ్మడి గొలుసుల గూని తలుపు, దాని మగడు ధర్మరాజు వంజయ్య మంచమిచ్చి కింద మండే. బోటి మీద దాని విల్లు వంజయ్య బొగురాల బోలు తలుపు, తమలపాకుల దోరణాలు వంజయ్య వంగిరార వన్యకాడ. స్వదారి గుంటి మీద వంజయ్య కూసోని కురులి పెదానా, దశ తిరిగే బెస్తవాడు వంజయ్య కురుల మీద కన్నులేసే. మాయదారి గుంటి మీద వంజయ్య మందు నూరే మామ కొడుక, మందులేలా మాకు లేరా వంజయ్య మతిలుంటే చాలు పోరా. సింగరేణి కట్ట మీద వంజయ్య శివుని మేచిన గంగరేగు, గంగరేగు దొరబండు వంజయ్య కన్నెలంజల కళ్ళు మండు. కాకరాయ కట్ట మీద వంజయ్య కన్నెలంజల జోరు చూడు, కాకరాయ దూలు చూడు దుమ్ము చూడు వంజయ్య దున్న పోతల బారు చూడు. పాత గోడల పనవటంగా
ఇంకా అంతకుముందుకు ఎక్కడైనా వాడేదా? ఊళ్ళో ఏమన్నా జరిగితే నువ్వే వాడేదా? ప్రోగ్రామ్ ఏమన్నా జరిగాయా?
మాకాడ ఏం జరగలేదు మేడం.
బతుకమ్మ ఇట్లా ఏడా ఆట?
పచ్చని చిలుక అని పాడతా అన్నదమ్ములు.
చిలకల మీద, అన్నదమ్ముల మీద.
పారాగి అన్నలు ఎత్తే పలకాక చిలుక. పచ్చ పచ్చని చిలుక పచ్చని చిలుక పారాగి మన్నలు వస్తే పలకాక చిలుక పారాగి తమ్ములు వస్తే పలకాక చిలుక నాకన్న దయగల్లా వెంకన్న వస్తే నాదు నాదున్న బలికే నరమ చిలుక నాన్న తీరున్న బలికే నరమ చిలుక. పచ్చ పచ్చని చిలుక పచ్చని చిలుక పచ్చ పచ్చని చిలుక పచ్చని చిలుక పారాగి చెల్లెళ్ళు వస్తే పలకాక చిలుక పారాగి మర్దళ్ళు వస్తే పలకాక చిలుక నాకన్న దయగల్లా లచ్చమ్మ పోతే నాదు నాదున్న బలికే నరమ చిలుక నాన్న తీరున్న బలికే నరమ చిలుక. పచ్చ పచ్చని చిలుక పచ్చని చిలుక పారాగి చెల్లెళ్ళు వస్తే పలకాక చిలుక పారాగి చెల్లెళ్ళు వస్తే పలకాక చిలుక నాకన్న దయగల్లా రామంజ వస్తే నాకన్న దయగల్లా నీరోజ వస్తే నాదు నాదున్న బలికే నరమ చిలుక నాన్న తీరున్న బలికే నరమ చిలుక. పచ్చ పచ్చని చిలుక పచ్చని చిలుక పారాగి తండ్రులు వస్తే పలకాక చిలుక పారాగి తల్లులు వస్తే పలకాక చిలుక నాకన్న దయగల్లా మదారు పోస్తే నాకన్న దయగల్లా రామలమ్మ పోతే నాదు నాదున్న బలికే నరమ చిలుక నాన్న తీరున్న బలికే నరమ చిలుక.
వేరే వాళ్ళు ఎవరు రాలేదు, ఏమైనా సొంత అన్నలు వస్తేనే పలకమంటుంది. అమ్మ ఇంతసేపు పల్లె పాటలు పాడినావుగా, అన్నదమ్ముల మీద, అక్క చెల్లెళ్ళ మీద, బిడ్డల మీద అన్ని పల్లె పాటలు పాడినావుగా. ఇప్పుడు ఒకటి దేవుని మీద పాడతారా?
దేవుని
పాడతారా?
నల్ల గొంగడి గప్పి నా గురం దిద్ది నల్గొండ నరసింహ నల్గొండ నరసింహ ఏడా నెరిసినవు కుముస్రపేట ఊరు హనుమాట ఎట్లా నెరిసిన సామాయ్ ఎట్లా నెరిసిన స్వామి గట్ల నడవ ఎట్లా నెరిసిన స్వామి గట్ల నడవ గట్లుల్లు గావమ్మాయ్ గట్లుల్లు గావమ్మ కనక సిరి మేడలు గట్లుల్లు గావమ్మ కనక సిరి మేడలు మేడలు గావమ్మాయ్ మేడలు గావమ్మ మేలు సుకునాలు మేడలు గావమ్మ మేలు సుకునాలు సుకునాలు గావమ్మాయ్ సుకునాలు గావమ్మ శ్రీరామ గుళ్ళు సుకునాలు గావమ్మ శ్రీరామ గుళ్ళు శ్రీరామ గుల్లాకోయ్ శ్రీరామ గుల్లాకు రామ గుళ్ళు శ్రీరామ గుల్లాకు రామ గుళ్ళు రామ గుల్లాకోయ్ ఏ రామ గుల్లాకు ఎదురండాలెక్కే.
ఒక్కళ్ళు వంత ఉంటే బాగా ఇంకా బాగా పాడతారు కదా.
పాడతానికి గుర్తుకొచ్చిందా?
ఇక దాని మీద రాదులే, ఇక వెనక పడిపోయేది.
మీ ఊరు మీద ఏమన్నా వస్తుందా?
ఊరు మీద ఇదేందో అది పాట పాడినా. ఆ ఊరుగా దేవురు పిల్లో నీ ఊరు నీ పేరు చెప్పు నాగమ్మ, నీ ఊరు నీ పేరు చెప్పు నాగమ్మ, నీ పేరు చెప్పని నిన్ను పోనీయా. చిత్తలూరయ్యో సింగారం అయ్యో ఇను పైన గురిజాల ఇల్లు మాదయ్యా. ఆ ఊరుగా దేవురు పిల్లో నీ ఊరు నీ పేరు చెప్పు నాగమ్మ. పోలు మల్లయ్యో పోషం పెళ్ళయ్యో ఊరు బయట మేము ఉంటాం అయ్యా. ఆ ఊరుగా దేవురు పిల్లో మా నీ ఊరు నీ పేరు చెప్పు నాగమ్మ. కొప్పుల కలపాడు గోదావరి నా కొంగు దాపిన కొత్త పెళ్లి రోమాది. ఆ ఊరుగా దేవురు పిల్లో నీ ఊరు నీ పేరు చెప్పు నాగమ్మ, నీ ఊరు నీ పేరు చెప్పు నాగమ్మ, నీ పేరు చెప్పంది నిన్ను పోనీయ్యా. నీ ఊరు నీ పేరు చెప్పు నాగమ్మ, నీ పేరు చెప్పంది నిన్ను పోనీయ్యా. తొండ తిరుమలగిరి బండరామారం గుండె పూరి కొట్టి పత్తి రోమాది. ఆ ఊరుగా దేవురు పిల్లో నీ ఊరు నీ పేరు చెప్పు నాగమ్మ, నీ ఊరు నీ పేరు చెప్పు నాగమ్మ, నీ పేరు చెప్పంది నిన్ను పోనీయ్యా. నీ ఊరు నీ పేరు చెప్పు నాగమ్మ, నీ పేరు చెప్పంది నిన్ను పోనీయ్యా. కోడూరయ్యో కొమ్మాలయ్యో ఏటి అవతల వెలక పెళ్లి మాదయ్యా. ఆ ఊరుగా దేవురు పిల్లో నీ ఊరు నీ పేరు చెప్పు నాగమ్మ.
బాగుంది పాట. ఊరు మీద వాడాలంగానే అన్ని ఊర్లు తిరుక్కొని వచ్చినావు. నువ్వు ఈ ఊరేనా? మొత్తం ఇంకా ఎన్ని ఊర్లు తిరిగినావు? బయట ఏమన్నా తిరిగినా? హైదరాబాద్ ఎప్పుడైనా పోయినావా?
హైదరాబాద్ కంటే నా బిడ్డల కాడికి పోయినా, కొడుకు కాడికి పోయినా అంటే.
ఏమేమి చూసినావు హైదరాబాద్?
ఏం చూడలేదు, జూ పార్క్ చూసిన.
జూ పార్క్ పోయినావా? పెద్ద పార్క్ ఏమైంది చూసినావుగా?
జూ పార్క్ తీసుకుపోయిండ్రు. ఎక్కడెక్కడ సురేంద్రపూర్ తీసుకుపోవాలంటే వాళ్ళు ఇక ఎప్పుడు తీసుకుపోతలేరు. చూసేద్దాం అంటే.
సురేంద్రపురికా? మరి ఎప్పుడు పోతున్నావు?
ఇంక ఎప్పుడు పోతాం?
10 మంది
వాళ్ళు పోతే తీసుకపోతే బాగుండిపో.
10 మంది కలిసిపోతే అయిపోగా.
మా ఊరు ఎవరు వెళ్ళరు మేడం, ఎవరు వెళ్ళరు.
ఫ్రీ బస్ అయినా ఈయన ఎక్కినావంటే మంచిగా సూర్యాపేటలో దిగుతావు, ఆ నుంచి వెళ్ళిపోతే అయిపోయింది.
ఆ.